నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బాసరలో త్రిబుల్ IT ప్రధాన ద్వారం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న కార్మికులకు మద్దతు తెలిపిన బీజేపీ నాయకులు. 2 నెలలు వేతనాలు ఇవ్వకుండా, 8 సార్లు VDA ఇవ్వకుండా శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారని, వెంటనే వారి డిమాండ్లను నెరవేర్చాలని మండిపడ్డ బీజేపీ నాయకులు. అధికారులు ఫాస్ట్మ్యాన్ కాంట్రాక్టర్ కుమ్మక్కై పేద కార్మికులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డ బాసర మండల బీజేపీ అధ్యక్షులు పుట్నాల సాయినాథ్ పటేల్, జి రమేష్.
పవిత్ర పుణ్యక్షేత్రమైన చదువుల తల్లైన బాసరలో త్రిబుల్ IT కార్మికుల సమస్యలపై భారతీయ జనతా పార్టీ నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. కార్మికులతో పని చేయించుకుంటూ వాళ్ళకు సరిగా జీతాలు ఇవ్వకుండా వాళ్ళకి ఇబ్బంది పెడుతూ, ఎందుకంటే పెరిగిన జీతాలు కూడా ఇస్తలేరు. ఏదైతే జీతాలు అడిగినా, ఏమన్నా మాట్లాడినా, ఎవరికైనా ఏమైనా చెప్పినా, వాళ్ళు ఎవరికి అలా ఇబ్బంది ఎవరికైనా చెప్పుకున్నా కూడా వాళ్ళు అధికారులు కానీ, లోపల స్టాఫ్ కానీ, ఇన్ఛార్జ్లు కానీ వాళ్ళకు బెదిరించడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి విషయాలు మీరు కార్మికులతోటి నిరంతరం పనిచేసుకుంటూ వాళ్ళకు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా గడవాలా? కార్మికులతోటి ఈరోజు దేశం మొత్తం ఎట్లా ఉన్నదంటే పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు, మీరు త్రిబుల్ ఐటీకి వచ్చారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు త్రిబుల్ ఐటీలో వచ్చారు. త్రిబుల్ IT సమస్యలు ప్రతి సమస్య మీకు తెలుసు. ఈ సమస్యకు మీరు వెంటనే పరిష్కారం చూపించాలని మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కార్మికులకు మేము అండగా ఉంటాం. భారతీయ జనతా పార్టీ మీ సమస్యలు మా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. అలాగే జిల్లా పార్టీ కూడా తీసుకుపోతాం. అలాగే అతి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం, మా రాష్ట్ర పార్టీ కూడా మీ సమస్యలు పరిష్కరించేలాగా దిశగా మేము అడుగులు వేస్తాం. ఖచ్చితంగా మీరు ఆందోళన చెందొద్దు. మీకు మా భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంటుంది. ఎలాంటి ఆధారపడద్దు. మీకు మీ రూల్స్ ప్రకారం మీకు ఏమేమి రావాలో అది ఖచ్చితంగా వచ్చే వరకు మేము భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా మీ వెంటనే ఉంటాం. మీరు బాధపడద్దు. ఎందుకంటే మీరు నిరంతరం పనిచేస్తారు, మీ శ్రమ దోపిడీ చేస్తున్నారు. మీరు శ్రమతోటి పని చేయించుకున్నా కానీ మీకు సరైన జీతాలు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఇక్కడ స్థానిక నాయకులు కూడా మేము ఈ వారంలోనే మినిస్టర్ గారు కూడా బాసరకు వస్తున్నారని మాకు సమాచారం ఉంది. మీ సమాచారం, మీ మీ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా మేము మా ఎమ్మెల్యే సార్ తోటి కలిసి మేము ఇక్కడ వచ్చే మన జూపల్లి కృష్ణారావు గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ సమస్యలకు పరిష్కారం అతి త్వరలో కావాలని మేము కూడా కోరడం జరుగుతుంది. లేని ఎడల మీ తరపున మేము ప్రతిదీ ఏమేమి కావాలో దాని మీద మేము ప్రతిఘటిస్తూనే ఉంటాం.